Allu Arjun ఒకప్పుడు స్టైలిష్ స్టార్, ఇప్పుడు గ్లోబల్ ఐకాన్. ఒక మనిషి తన కష్టంతో ఎదుగుతుంటే ఒకేసారి కింద పడేయాలని అందరికీ ఉంటుంది కదా. ఆ కుట్రలో భాగమే ఇప్పుడు ట్రెండ్ అవుతున్న ఈ 42 Rules. ఇది స్వీకృతి టాక్స్ అనే ఒక పాడ్కాస్ట్ ఛానల్ ద్వారా వెలుగులోకి వచ్చింది. ఆ ఛానల్కు గెస్ట్గా వచ్చిన కావేరీ బరువా అనే బ్రాండ్ స్ట్రాటజిస్ట్ Allu Arjun కలవాలంటే ఒక పెద్ద ప్రోటోకాల్ పాటించాలని, అందులో దాదాపు 42 నిబంధనలు ఉంటాయని చెప్పి అందరినీ షాక్కి గురిచేశారు. కావేరీ చెప్పిన దాని ప్రకారం Allu Arjun కలిసే ముందు ఆమెకు ఒక పెద్ద లిస్ట్ ఇచ్చారట. అందులో ఆమె బయటపెట్టిన కొన్ని వింత రూల్స్ ఇవే. కళ్ళలో కళ్ళు పెట్టి చూడకూడదు, షేక్ హ్యాండ్స్ ఇవ్వకూడదు, ఆయన చుట్టూ ఉండే మేనేజర్లకు కూడా విడివిడిగా మేనేజర్లు ఉంటారట. ఇవే కాకుండా మరో పాడ్కాస్ట్లో ఇలాంటి ఆరోపణలే వచ్చాయి. షూటింగ్ సెట్లోకి Allu Arjun వస్తే కేవలం దర్శకుడు, హీరోయిన్ తప్ప మిగతా వాళ్ళంతా తలదించుకుని ఉండాలని, ఆయన్ని కేవలం సారని మాత్రమే పిలవాలని ప్రచారం జరిగింది. ఒకవైపు ఈ ఆరోపణలు వస్తుంటే Allu Arjunతో పనిచేసిన తోటి నటీనటులు మరియు సాంకేతిక నిపుణులు మాత్రం వేరేలా స్పందిస్తున్నారు. ఆయన చాలా మృదు స్వభావి అని, ఎంతో హంబుల్గా ఉంటారని టెస్టిమోనియల్స్ ఇస్తున్నారు. బాలీవుడ్ తాలింపు మనోళ్ల లాలింపు, బన్నీపై కుట్ర వెనుక అసలు నిజం. బాలీవుడ్ మీడియా నార్త్ ఇండియాలో బన్నీకి ఉన్న మాస్ ఫాలోయింగ్ చూసి ఇక్కడ చాలా మందికి నిద్ర పట్టడం లేదు. ఆయన అప్కమింగ్ లైనప్ చూస్తుంటే అక్కడ ఉన్న పెద్ద హీరోల మార్కెట్ ఎక్కడ గాలిలో కలిసిపోతుందో అని భయం పట్టుకుంది. అందుకే బన్నీ ఇమేజ్ని డ్యామేజ్ చేయడానికి కావాలని చేస్తున్న పెయిడ్ PR స్టంట్స్ ఇవి. సౌత్ హీరోల మీద విషం చిమ్మడం వాళ్లకు పాత అలవాటే కదా. బయట వాళ్ళని అంటే ఏం లాభం? మన తెలుగు వెబ్సైట్ వ్యూస్ కోసం సౌత్ హీరో మీద బురద జల్లడానికి కూడా వీళ్ళు వెనకాడరు. ఏదైనా Negative న్యూస్ దొరికితే చాలు, దాన్ని పట్టుకుని పెద్ద పెద్ద థంబ్నైల్స్ పెట్టేసి వ్యూస్ రాబట్టుకోవడానికి చూస్తారు. బన్నీ కళ్ళు చూస్తే షాక్ కొడుతుందా, బన్నీకి ఇంత అహంకారమా అంటూ సెన్సేషనల్ థంబ్నైల్స్ పెట్టేసి స్ప్రెడ్ చేస్తున్నారు. నిజం తెలుసుకోకుండా కేవలం క్లిక్స్ కోసం ఇంతలా దిగజారాలా? అయితే ఈసారి సీన్ రివర్స్ అయింది. బన్నీ టీం రంగంలోకి దిగి లీగల్ నోటీసులనే గన్ను తీసేసరికి తోక ముడిచి వీడియోలు డిలీట్ చేసి ఇప్పుడు అయ్యో మేము అనలేదండి అంటూ కవర్ చేస్తున్నారు. గుర్తుపెట్టుకోండి, నోటికొచ్చిన నెంబర్లు చెబితే నమ్మడానికి జనాలు పిచ్చోళ్ళు కాదు. తప్పుడు ప్రచారం చేస్తే తాట తీస్తామని బన్నీ టీం స్ట్రాంగ్ వార్నింగ్ ఇచ్చింది. ఎన్ని కుట్రలు చేసినా, ఎంత Negative ప్రచారం చేసినా Boxoffice దగ్గర బొమ్మ పడితే రికార్డులు బద్దలవ్వాల్సిందే. బన్నీ క్రేజ్ ముందు మీ PR స్టంట్స్ బలాదూర్. బన్నీ ఎట్ 42K కాదు, ఎట్ 43. మరి ఈ ఫేక్ ప్రోపగండాపై మీ అభిప్రాయం ఏంటో కింద కామెంట్ చేయండి.